నమస్తే, నమస్కార, వణకం, hello and welcome to three T V. నేను మీ ప్రతాప్ని. ఈ వీడియోని చూడండి. అందులో ఒక చైనీస్ నర్తకి మలేషియాలో ఒక తమిళం పాట పాడుతూ అభినయిస్తోంది కదూ. ఈ పాట ఎక్కడో విన్నట్టుంది, అవునా? అవును, నిజమే. ఇది తెలుగు సినిమా మిస్సమ్మలోని పాట. స్వరకర్త saluri rajeswararao గారు, రచన Pingali నాగేంద్రరావు గారు. ఇదే చిత్రాన్ని ఏవిఎం వారు హిందీలో తీసినప్పుడు దాని సంగీత దర్శకుడు హేమంత్ కుమార్ కూడా ఈ బాణి నచ్చి దాన్ని అలాగే ఉంచుకున్నాడు. కానీ s rajeswararao గారికి ఆ సినిమా మ్యూజిక్ ఇచ్చిన తర్వాత ఎందుకో ఆయనకు తృప్తి కలగలేదు. ఈ సినిమా తర్వాత తనకి ఇంకా అవకాశాలే రావనుకున్న rajeswararao గారికి తర్వాతి రోజుల్లో Mayabazar, సీతారామ కళ్యాణం, ఆ తర్వాత మరీ కొద్ది రోజుల తర్వాత దాన వీర శూర కర్ణ చిత్రాల్లో అవకాశాలు వచ్చినా ఆయన వదులుకున్నాడు. ఎందుకు? ఏ NTR గారికి rajeswararao గారికి పొసగదా? ఆయన ఏమైనా ఏఎన్ఆర్ గారి క్యాంపా? లేక అప్పుడే పైకొస్తున్న యువ కథానాయకుడు రామారావు గారితో పోటీ పడి కురుక్షేత్రం చేసిన కృష్ణ గారి క్యాంపా? ఇవి తెలుసుకునే ముందు కొన్ని ఆసక్తికరమైన విషయాలు చూద్దాం. పంతొమ్మిది వందల నలభైవ సంవత్సరం నాటి మాట. ఏఎన్ఆర్ గారిని హీరో చేసిన గూడవల్లి రామబ్రహ్మం గారు కాంచనమాలతో ఇల్లాలు చిత్రాన్ని నిర్మిస్తున్నారు. దానికి ముందు రెండేళ్ల కిందట ఆయన తీసిన మాలపిల్లతో కాంచనమాల తారాపదాన్ని అందుకుంది. ఆ రెండేళ్లలో ఆవిడ సూపర్ స్టార్. బంగారు ఒక గ్రాము తొమ్మిది రూపాయలు ఉన్న రోజుల్లో ఆవిడకు గూడవల్లి రామబ్రహ్మం గారు నెలకు మూడు వేల రూపాయలు ఇచ్చేవారు. ఇల్లాలు చిత్రంలో ఆవిడ రెండు పాటలు పాడాలి. రికార్డింగ్ థియేటర్కి వచ్చిన కాంచనమాల గారికి రామబ్రహ్మం గారు అక్కడే పక్కనే ఉన్న నూనూగు మిసాల ఓ యువకుని చూపించి ఈ చిత్రానికి సంగీత దర్శకుడు ఈ అబ్బాయే అని పరిచయం చేశాడు. ఈ అబ్బాయా నేను ఎలా పాడాలో నేర్పించేది?
ఈ అబ్బాయి సంగీత దర్శకుడు అయితే నాకు ఇష్టం లేదు అని ఆవిడ నిరసనగా ఆ గదిలో నుంచే వెళ్ళిపోయింది. కానీ నిర్మాత కోరిక మేరకు అక్కడే ఉన్న ప్రఖ్యాత సినీ నేపథ్య గాయని రావు బాలసరస్వతీదేవి గారు ఆ అబ్బాయి స్వరపరిచిన ఓ జోలపాటను మధురంగా పాడి వినిపించారు. బాలసరస్వతి గారి నోట ఆ జోలపాట విన్న కాంచనమాల కాస్త దిగి వచ్చారు. తర్వాత ఆవిడ ఆ జోలపాటను తనే స్వయంగా పాడారు. ఆ పాట దినదినము పాపణ్ణి దీవించి పొండి అన్నది. అది అత్యంత ప్రజాదరణ పొందింది. ఆ చిత్రంలో ఆ అబ్బాయే పాడిన కావ్యపానము చేసి కైపెక్కినానే అన్న పాట, మిగతా పాటలు అన్నీ హిట్ అయ్యాయి. సినిమానే పెద్ద హిట్టు. ఆ దెబ్బతో ఆ అబ్బాయి మ్యూజిక్ డైరెక్టర్గా చిత్రరంగంలో స్థిరపడిపోయాడు. కానీ విచిత్రం ఏంటంటే అంతకు రెండేళ్ల ముందే తన పదహారవ ఏట ఆ అబ్బాయి జయప్రద అనే సినిమాకు మొట్టమొదటిసారిగా సంగీత దర్శకుడిగా పనిచేశాడు. అది పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరం. అప్పటికే పేరు ప్రఖ్యాతులుగాంచిన ఎస్ఎస్ వాసన్ గారు తమ జెమినీ బ్యానర్లో తెలుగు, తమిళ, హిందీ భాషల్లో ఒక ప్రతిష్టాత్మకమైన చిత్రాన్ని భారీ ఎత్తున నిర్మిస్తున్నారు. ఆ చిత్రానికి సంబంధించిన రికార్డింగ్ అవాల జరుగుతోంది. జెమినీ స్టూడియోకు కొత్తగా రిక్రూట్ అయిన ఒక సెక్యూరిటీ గార్డు అవాల వేకువనే పంచెగట్టుకొని సైకిల్లో స్టూడియోలోనికి రావాలనుకున్న అబ్బాయిని లోనికి రాకుండా అడ్డుపడ్డాడు. ఆ అబ్బాయి అప్పటికే లేట్ అయిపోయిందని చెప్పేసి ఇంకా వేగం పెంచాడు. ఆ అబ్బాయిని వెంబడించిన సెక్యూరిటీ గార్డుకు రికార్డింగ్ థియేటర్ వద్దకు వచ్చేటప్పటికి ఆ అబ్బాయి ఎవరో తెలిసిపోయింది. అది తెలిసి ఆ అబ్బాయి నివ్వెరపోయాడు. ఆ ప్రతిష్టాత్మకమైన చిత్రం చంద్రలేఖ. ఆ చిత్రానికి సంగీతం సమకూర్చింది ఆ పంచగట్టుకుని సైకిల్లో వచ్చిన అబ్బాయి saluri rajeswararao.
మరి అంత ప్రతిభావంతుడితో అన్నగారికి ఏంటి ప్రాబ్లం? వారిద్దరూ వారి వారి శాఖల్లో నిష్ణాతులు. కానీ వారి వారి స్వభావం, ఆత్మవిశ్వాసం, వాటన్నిటినీ మించి సెల్ఫ్ ఎస్టీమ్ ఎవరిది వాళ్ళదే. rajeswararao గారు నాలుగేళ్లకే రాగాలను గుర్తుపట్టగలిగిన ప్రతిభావంతుడు. తొమ్మిదేళ్లకే సంగీత కచేరీలు చేసిన స్రష్ట. పదకొండు పన్నెండేళ్లకే హుచిన్సన్ గ్రామ్ఫోన్ కంపెనీ బెంగళూరు వారు ఆయనతో పాటలు రికార్డు చేయించారు. అంతేకాకుండా ఆయన కొన్ని పాటలు కూడా రాశాడు. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో పివి దాస్ గారు నిర్మించిన Mayabazar చిత్రంలో బాల అభిమన్యుడిగా ఓ వేషం కూడా వేశారు ఆయన. అందుకుగాను తనే పాటలు కూడా పాడుకున్నారు. అది కాక ముందుగా చెప్పినట్లు తన పదహారవ ఏటనే జయప్రద చిత్రానికి మొట్టమొదటిసారిగా సంగీత దర్శకత్వం వహించిన ఘనత కూడా ఆయనదే. ఇరవై ఏళ్ల తర్వాత మళ్ళీ విజయవారి Mayabazar చిత్రానికి గాను మొదట సంగీత దర్శకత్వం వహించి ఆ చిత్రంలో నాలుగు పాటలు శ్రీకరులు దేవతలు, చూపులు కలసిన శుభవేళ, నీ కోసమే నే జీవించున్నది, లాహిరి లాహిరి లాహిరిలో ఈ పాటలకు బాణీలు కూడా సమకూర్చారు. అవాళ విజయవారి ఆఫీస్లో లాహిరి లాహిరి పాటకు గాను పల్లవికి కింద చాప మీద కూర్చొని తన హార్మోనియం తబలాతో ఆయన బాణీ కట్టడం ముగించారు. పక్కనే గీత రచయిత Pingali నాగేంద్రరావు గారు కూడా ఉన్నారు. దాని తర్వాత చరణాలకు ట్యూను కట్టే ప్రయత్నంలో నిమగ్నమై ఉన్నారు. కానీ అదే గదిలో ఉన్న విజయాధినేతలు, నిర్మాత దర్శకులు, ఇంకా ఇతరులు ఎవరో కొందరు మంద్రస్థాయిలో ఏదో చర్చిస్తున్నారు. అది ఒకానొక సందర్భంలో rajeswararao గారి ఏకాగ్రతకు భంగం కలిగించింది. అంతే, ఆయన చటుక్కున లేచి ఇంటికి వెళ్ళిపోయారు. ఆయన్ను మళ్ళీ వెనక్కి రప్పించేందుకు విజయాధినేతలు ఎంత ప్రయత్నించినా విఫలమే అయింది. ఇందులో NTR గారి ప్రమేయం ఏమీ లేదు. అంతెందుకు, అంతకుముందు మిస్సమ్మ చిత్రంలో NTR గారికి ప్లేబ్యాక్ ఏఎం రాజా గారితో పాడించేందుకు గాను rajeswararao గారు డైరెక్టర్ గారి ద్వారా రామారావు గారి అభిప్రాయం తెలుసుకోవాలనుకున్నారు. అందుకు NTR సంగీత దర్శకుడైన ఆయనే ఇందులో ఫైనల్ డెసిషన్ తీసుకోవాల్సింది. ఆయన ఎవరితో పాడించినా నటించేందుకు నాకేమీ అభ్యంతరం లేదని తన ఆమోదాన్ని వెంటనే తెలియజేశారు వినయంగా. మరి ఆయనకు NTR గారికి మనస్పర్ధలని ఎందుకు పుకార్లు?
సీతారామ కళ్యాణం చిత్రం సందర్భంలో రామారావు గారు rajeswararao గారినే సంగీత దర్శకుడిగా నియమించుకున్నారు. ఆయన ఆ చిత్రానికి బాణీలు కడుతున్నప్పుడు ఆ చిత్ర నిర్మాత త్రివిక్రమరావు గారు తమకు నచ్చిన ఓ బాణీని rajeswararao గారికి సజెస్ట్ చేశారు. అంతే, ఆయన హార్మోనియంతో సహా వెంటనే వెళ్ళిపోయారు. మధ్యలో NTR గారి ఎన్నో చిత్రాలకు ఆయనే సంగీత దర్శకుడు అయినా మళ్ళీ చాలా ఏళ్ళ తర్వాత రామారావు గారి సొంత చిత్రం కృష్ణ గారి కురుక్షేత్రంతో పోటీగా తీయబడిన దాన వీర శూర కర్ణ చిత్రానికి గాను సంగీత దర్శకుడిగా NTR గారి ఫస్ట్ చాయిస్ s rajeswararao గారే. ఆ సినిమాలో ఏ తల్లి నిన్ను కన్నదో అన్న పాటకు బాణి కూడా ఆయన సమకూర్చారు. కానీ దురదృష్టవశాత్తు ఈసారి స్వయంగా NTR గారే ఒక ట్యూన్ సజెస్ట్ చేయడంతో ఆయన అలిగి వెళ్ళిపోయారు. rajeswararao గారు ముక్కుసూటి మనిషి, కాస్త కోపం కూడా ఎక్కువే. అలా ఆయన మొదట ఒప్పుకొని మధ్యాంతరంగా వదిలివేసిన చిత్రాల్లో నాగేశ్వరరావు గారి నమ్మిన బంటు కూడా ఒకటి.
చెంగు చెంగున చెంగు చెంగున గంతులు వేయండి.
శంభు ఫిల్మ్స్ నమ్మిన బంటు చిత్రంలో చెంగు చెంగునా గంతులు వేయండి ఇత్యాది ముత్యాల్లాంటి మూడు పాటలకు బాణీలు సమకూర్చి రికార్డింగ్ చేసిన rajeswararao గారు ఆ చిత్రపు తమిళ వర్షన్ పాటాళియిన్ వెట్రి చిత్రానికి గాను పాటలు రాసిన ఉడుములై నారాయణ కవి గారితో ఒక పాట గురించి అభిప్రాయ భేదం వచ్చి మధ్యలో వదిలేశారు. ఇలాంటి అనుభవం దుక్కిపాటి మధుసూదన్ రావు గారికి కూడా ఉందని వినికిడి. అందుకే పరిశ్రమలో ఆయన పనిచేసి టైటిల్ కార్డులో ఆయన పేరు పడిన చిత్రాల కంటే ఆయన అర్ధాంతరంగా వదిలేసిన చిత్రాలే ఎక్కువ అని ఆయన గురించి మాట్లాడుకుంటుంటారు. అంతేగాని ఆయనకు NTR గారికి పొసగదు, ఏదో విభేదాలు ఉన్నాయి అన్నది కేవలం రూమర్ మాత్రమే. మా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి.